ఏపీలో ముఖ్యమంత్రిగా నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేసిన చంద్రబాబు కీలక నిర్ణయాలు తీసుకునే దిశగా అడుగులు వేస్తున్నారు. ఇందుకోసం ముందుగా తన పేషీని సిద్ధం చేసుకుంటున్నారు. ఇవాళ సీఎంగా ప్రమాణ స్వీకారం తర్వాత తనకు ప్రధాన కార్యదర్శిగా సీనియర్ ఐఏఎస్ అధికారి ముద్దాడ రవిచంద్రని నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ప్రస్తుతం పోస్టింగ్ లేని రవిచంద్రని తన కార్యదర్శిగా చంద్రబాబు నియమించుకున్నారు. చంద్రబాబు కేబినెట్లో మంత్రులకి శాఖల కేటాయింపుపై కసరత్తు చేస్తున్నారు. ఇందులో భాగంగా ఇవాళ ప్రమాణ స్వీకారం చేసిన మంత్రుల్ని పిలిపించుకొని మాట్లాడుతున్నారు. ఈ సాయంత్రం మంత్రిత్వ శాఖలపై ప్రకటన రాబోతుంది. అనంతరం చంద్రబాబు తిరుమల దర్శనానికి బయలుదేరి వెళ్లబోతున్నారు. ఐదేళ్ల తర్వాత ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు తిరుమల దర్శనం చేసుకోబోతున్నారు. కుటుంబ సభ్యులతో కలిసి రేపు ఉదయం ఆయన దర్శనం చేసుకుంటారు. రేపు సచివాలయంలో ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టేందుకు చంద్రబాబు సిద్ధమవుతున్నారు. రేపు సాయంత్రం నాలుగు గంటల నలభై ఒక్క నిమిషాలకి సచివాలయంలోని ఫస్ట్ బ్లాక్లో ఉన్న సీఎంఓలో ఆయన బాధ్యతలు చేపడతారు. అనంతరం ఐదు కీలక అంశాలపై సంతకాలు పెట్టబోతున్నారు చంద్రబాబు. ఇందులో మొదటిది Mega DSC నోటిఫికేషన్పై, రెండోది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టం రద్దుపై, మూడవది పెన్షన్ల పెంపుపై, నాలుగవ సంతకం అన్నా క్యాంటీన్స్ పునరుద్ధరణపై, ఐదవ సంతకం స్కిల్ సెన్సెస్ ఫైలుపై సంతకం చేయబోతున్నారు. చంద్రబాబు నాయుడు పెన్షన్స్ ని నాలుగు వేల రూపాయలకి పెంచిన విషయం తెలిసిందే.